ఇక్కడ వచ్చేసి కటింగ్ మేకలు. వీళ్ళు ఇందాకటి నుంచి బేరం జరుగుతుంది. నేను వీడియో మేకపోతులు వీడియో తీసేటప్పటి నుంచి కూడా మే బేరాలు అయితే జరుగుతున్నాయి. ఏమైనా అమ్మారా లేదా, ఎంత చెప్తున్నారా అనేది ఒకసారి అడుగుదాం. మళ్ళీ బేరానికి వచ్చి
పదివేలు పదివేలు
మీరెంత? ఇది ఒకటేనా? ఎంత చెప్పారు నువ్వు?
పదమూడున్నర
పదమూడు వేల ఐదు వందలు చెప్తే పదివేల కళ్ళు అడిగారు. అమ్మినట్టుంది ఇందాక వేరే.
అమ్మినామక్క.
ఎన్ని అమ్మారు?
ఐదు
ఐదు. ఎంతకు అమ్మారయ్యి? ఎంతకు అమ్మారయ్యి?
పదమూడు వేలు.
పదమూడు వేలు ఒక్కొక్కటి. అంటే జత ఇరవై ఆరు వేలు లెక్క ఒక ఐదు అమ్మారు. ఇందాక నుంచి జరుగుతుంది, అదే చెప్పాను కదా. ఆల్రెడీ ఆ ఐదు అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఒక్కటి మట్టికి వేరే వాళ్ళు వచ్చారు. పదివేలకు అడిగారు. అది పదివేలకు అడిగారు. ఇవన్నీ ఒకటే రేటా తమ్ముడు? పదమూడు వేలు చెప్పడం.
పదివేలు
పది ఇది ఒక్కటి పదివేలా?
పదివేలు ఇది పదివేలే.
ఈ రెండు ఈ రెండు మట్టికి ఒక్కొక్కటి పదివేలేనంట. ఇవి మట్టికి పదమూడు వేలు చెప్తున్నా. ఇవి పెద్ద మేకలు పదమూడు వేలు, ఇవి వచ్చేసి పదివేలేనా?
చెప్పు అదే
అదే ఫిక్స్. మాక్సిమం ఎంతకి ఇస్తావు తమ్ముడు?
పదివేలకి ఇస్తా ఇది.
పదివేలు చెప్తున్నావు కదా.
పదివేలు ఫిక్స్
ఇవి ఇవి రెండు పదివేలు ఫిక్స్.
ఇవైతే పదివేలు తొమ్మిది వస్తాయి, తొమ్మిది తొమ్మిది ఇక్కడ వస్తాయి.
తొమ్మిది తొమ్మిది వేలకు వెయ్యి రూపాయలు తగ్గించి తొమ్మిది వేలు అయినా ఇచ్చేస్తారట. ఇవైతే
ఇవైతే పన్నెండు వందలు ఇస్తాం ఫైనల్.
పన్నెండు వేలు. ఇవైతే పన్నెండు వేలతో. ఇవాళ ఎట్లుంది మార్కెట్? మార్కెట్ ఎట్లుంది? డల్లేనా? మేకలకి మేకలకి డల్ అంటున్నాడు ఈ తమ్ముడు. చూడాలి ఇంకా వీడియో చివరి వరకు మనం చూస్తూ ఉంటే కానీ పూర్తిగా తెలియదు. నేను మేకపోతులే బాగా తీసాను కాబట్టి మేకల కాడికి రాలేదండి ఇంకా. ఇక్కడ ఇక్కడైతే చాలా ఉన్నాయి పెద్ద కట్ట. ఎన్ని తీసుకొచ్చారు, ఏమన్నా అమ్మారా ఈ అమ్మ వాళ్ళు అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని తెచ్చారమ్మా మొత్తం? రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పదహారు, పదహారు దాకా ఉన్నాయిగా. మొత్తం అయితే పదహారు ఉంటాయి కదా. మొత్తం అయితే పదహారు ఉన్నాయంట. అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలేదు. తెచ్చినవన్నీ ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే ఏమీ అమ్మలేదంట. ఇప్పుడు పదిన్నర అయింది టైము. ఇప్పుడే బేరానికి అయితే వచ్చారు వీళ్ళది. ఇప్పుడు కాదు వాళ్ళ దగ్గర నిలబడితే. చూద్దాం ఇంకా. ఈ మేకల కట్టలు ఎవరివి? ఈ కట్టల దగ్గర మనుషులు లేరు. ఇక్కడ వచ్చేసి ఎన్ని మేకలు తెచ్చారు?
ఇరవై మేకలు తీసుకొచ్చాం.
ఇరవై మేకలు. అమ్మారా ఏమైనా?
ఐదు మేకలు అమ్మి
ఐదు అమ్మారా? ఎంత చెప్తున్నారు ఇవి చేత?
పద్నాలుగున్నరే ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు లెక్కిస్తా.
పద్నాలుగున్నర లెక్కన ఇస్తాం.
అమ్మినవి ఎంతకి ఇచ్చారు? ఐదు పదిహేను వేలు.
పదిహేను లెక్క.
మీరు ఎంత చెప్పారు, వాళ్ళు ఎంత అడిగారు? పదిహేడు వేలు చెప్పారా? చెప్పడం పదిహేడు వేలు చెప్తున్నారంట, పదిహేను వేలు లెక్క ఇచ్చారంట. అదే కూటు కూటు తీసుకుంటే పద్నాలుగు వేలు లెక్క వస్తాయి అంటున్నారు. అగో ఇప్పుడు క్లారిటీ కనిపిస్తుంది. ఇందాక అటు వాళ్ళకి వెళ్ళి ఉన్నా వీడియోలో మేకలు కానీ మేకపోతులు కానీ ఒక సైడు ఒకసారి ఎందుకు క్లారిటీ కనిపించవు అంటే నేను వాళ్ళకి దగ్గరలో ఉండి వీడియో తీస్తే మేకల్ని కానీ అంత క్లారిటీగా కనిపించవు, మళ్ళీ దూరం రావాలి, వాళ్ళని అడిగి నేను ఇక్కడికి వచ్చి అప్పుడు వీడియో తీస్తా ఉంటా కాబట్టి మధ్య మధ్యలో క్లారిటీ కనిపించవు. ఇక్కడ వచ్చేసి అమ్మ దగ్గర ఐదు మే ఐదు మేక మేకలు ఉన్నాయి. ఎంత చెప్పారమ్మా ఇవి? ఎంత చెప్తున్నారు ఇవి? ఆ పదిహేను. ఒక్కో ఒక్కటి పదిహేను వేలు చెప్తున్నారంట. అమ్మారా అమ్మా మీరు? అమ్మలే అమ్మలేదంట. వీళ్ళు వచ్చేసి ఒక్కొక్కటి పదిహేను వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. కటింగ్ మేకలు అమ్మినవి ఏమైనా ఉన్నాయా అని చూద్దామంటే ఏమీ లేవండి, కనిపించట్లేవు ఏమి. బేరాలు కూడా ఇక్కడైతే ఏదో ఒకటి రెండు ఇంకో ఖాళీగా ఉన్నాయి. వాళ్ళే లెక్కలు వేసుకుంటున్నారు. ఈడ ఈడ ఒక బేరం జరుగుతుంది, చూద్దాం. ఎన్ని ఉన్నాయి? ఎన్ని తెచ్చారు?
తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది. అమ్మారా తమ్ముడు ఏమైనా?
ఇప్పుడు ఇంకా ఏం అమ్మలే.
ఇప్పటికేమో ఇప్పుడు ఆయన వచ్చి అడిగి వెళ్ళారు కదా. ఎంత చెప్తున్నారు జత?
ఈ జత పంతొమ్మిదిన్నర చెప్పు.
పంతొమ్మిది. వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు పన్నెండు వేలు అడిగి.
పన్నెండు వేలు. జత పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తే పన్నెండు వేలకు అడిగారంట. అది కుదరలేదు, ఆగిపోయింది. కటింగ్ మేకలకైతే డిమాండ్ అయితే లేదండి. మేకపోతులకు ఉన్నంత రష్ దీనికి లేదు. ఎంత చెప్తున్నారండి? ఎనిమిది ఉన్నాయి. మీ కావా? ఓ ఇలా కావంటే ఇక్కడ నిలబడి ఉంటే వీళ్ళ ఏమనుకున్నా. ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్న సైజు మేకలు ఇవి. ఎన్ని తెచ్చారమ్మా? ఎన్ని తీసుకొచ్చారు? ఎన్ని తీసుకొచ్చారు? ఇరవై ఇరవై ఐదు. అమ్మారా ఏమైనా? అమ్మలే. ఎంత చెప్పారు రేట్? ఎంత చెప్తున్నారు? పదిన్నర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. పదివేల ఐదు వందల కాడ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అంట. పదివేల కాడ నుంచి ఉంది. ఇంకా అడిగితే రేటు తగ్గుద్దని చెప్తున్నారు. కాకపోతే అమ్మ అనేది ఏంటంటే రేటు తగ్గించి ఇస్తామన్నా కూడా ఎవరు రావట్లేదు అంటున్నారు.
కానీ
ఇక్కడ ఇక్కడ వీళ్ళు బేరం ఆడుతున్నారండి మేకలు. ఎన్ని తెచ్చారక్క? అమ్మారా ఏమైనా? ఒక్కటే అమ్మారా? ఏ మేకలు ఒకటే అమ్మారంట, ఇరవై తీసుకొచ్చి. ఎంత చెప్తున్నారు జత? ముప్పై వేలు. జత ముప్పై వేలు చెప్పారంట. ఏమీ అమ్మలేదు, ఒకటే అమ్మినా అంటున్నారు. వాళ్ళైతే ఒకటి అడుగుతున్నారండి. మేకలు రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. జత ముప్పై వేలు అంటే అవి పడేవి కాదు. ఈ అడుగుదామంటే ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఉన్నాయి నాలుగే ఉన్నాయా?
ఆరు ఉన్నాయి.
ఎన్ని తెచ్చారు?
ఇరవై ఏడు ఇరవై ఏడు
ఎన్ని తెచ్చారు? ఇరవై ఏడు తెచ్చారు. అమ్మారా ఏమైనా?
మూడు వేలు.
మూడే అమ్మారు. ఇవేనా అమ్మింది?
ఏంటిది?
ఈ మూడు అమ్మారంట. ఎంతకు అమ్మారు ఇవి?
ముప్పై ఐదు.
మూడు ముప్పై ఐదు వేలు. ఈ మూడు వచ్చేసి ముప్పై ఐదు వేలు అమ్మారు. ఇవి ఎంత చెప్తున్నారు ఒక్కొక్కటి?
పదహారున్నర చెప్పామండి.
పదహారు ఒక్కొక్కట?
నర ఒక్కొక్కటి ఒక్క మేక పదహారు వేల ఐదు వందలు.
ఒక్కొక్కటి పదహారు వేల ఐదు వందలు చెప్పారంట. ఇవైతే ముప్పై ఐదు వేలకి మూడు అయిపోయినాయి. ఇవి అడిగే
మాట్లాడు, ఏం కాదు. ఆయన ఇదే
ఎన్ని తెచ్చారు? మూడేగా ఉన్నాయి. అమ్మారా మీరు? మూడే అమ్మారా అమ్మలేదా?
అమ్మిను పది అమ్మిను.
ఎన్ని అమ్మారు? పది. ఎంతకు అమ్మారు?
మూడు ఉన్నాయి ఇంకా.
పది అమ్మారంట.
పదకొండున్నర
పది అమ్మారంట. ఇంకా మూడు మిగిలినాయి అంటున్నారు.
పదకొండున్నర పదకొండున్నర
ఒక్కొక్కటి పదకొండు వేల ఐదు వందలు. ఎంత చెప్పారు మీరు చెప్పడం?
పదిహేడు వేలు చెప్పాం.
పదిహేడు వేలు చెప్తే పదకొండు వేల ఐదు వందలకి వెళ్ళినాయి. చెప్పడం పదిహేడు వేలు చెప్పారంట, పదకొండు వేల ఐదు వందలకి అయిపోయినాయి అని చెప్తున్నారు. ఎంత డిఫరెన్స్ ఉంది చెప్పడం వరకు రేట్లు ఎక్కువ చెప్తారండి. వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు రేట్ ఎక్కువగా చెప్తున్నారు అంటున్నారు. రేట్లు అయితే బాగా చెప్పడం చెప్తున్నారు, ఇవ్వడం మటుకు తగ్గించే ఇస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమైపోయింది. అలా ఇక్కడ ఇది ఎవరిది కట్ట? ఇక్కడ ఉన్నాయా? ఆ ఇవి వచ్చేసి మూడు మూడు ఎన్ని? ఆరా? ఎనిమిది. ఎంత చెప్పారు రేట్ ఇవి? ఆయనయా? వాళ్ళు అడుగు ఎంత చెప్పారు బాబా ఈ రేటు? వాళ్ళు వాళ్ళు ఎవరికి కాదంట అయ్యి, వద్దులేండి. ఇక్కడైతే ఎవరు లేరు. ఇవెవరికి తెలుసా తమ్ముడు?
ఇంకా మేక మేకలు అయితే రేట్లు ఎవరు చెప్పట్లేదు. ఏంది నువ్వు నువ్వేంది రెండు మేకలు పట్టుకొని తిరుగుతున్నావు? అది దాని పిల్ల, దీని పిల్ల, ఇది ఉత్త మేకే. ఎంత చెప్పిన వీటిని? మూడు కలిపి, ఈ మూడు కలిపి ఇరవై ఐదు వేలు చెప్పారు. ఇది వచ్చేసి పిల్ల తల్లి అండి. క్లారిటీ తల్లి పిల్ల, తల్లి పిల్ల, అది మట్టికి ఉత్త మేక. ఇవి మూడు కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఎవరు అడగలేదా నాన్న? ఎంత? ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేలకు అడుగుతున్నారంట. కానీ ఆ తమ్ముడు ఇవ్వకోకుండా ఎప్పటి నుంచో చూస్తున్నా, మార్కెట్ మొత్తం పట్టుకొని తిరుగుతున్నారు కానీ అమ్ముతలేరు. ఇంకా కటింగ్ మేకలు అయితే ఇట్లా చూడండి సైలెంట్ గా అలా ఉన్నాయి కానీ ఎవరు కూడా మనుషులు లేరు వాటి దగ్గర. రేట్లు కూడా ఎవరు చెప్పట్లేదు సరిగ్గా ఈ వారం. అందుకే వీడియో కట్ చేస్తున్నా. లెంత్ కూడా అయిపోయింది, టెన్ మినిట్స్ అయింది కదా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.